జాబ్ క్యాలెండర్ విడుదలపై విద్యార్థి జేఏసీ హర్షం. సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేసిన నాయకులు. సుబ్బారెడ్డి సాగర్ నుంచి నీటి విడుదల, రైతులకు అండగా ఉంటామన్న ఎమ్మెల్యే సత్యప్రభ. కొబ్బరి ఉత్పత్తికి ప్రధాన కేంద్రం కోనసీమ, రైతులకు లాభాలు తెస్తుందన్న సత్యానందరావు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపహాడు పల్లె ప్రకృతి వనం వద్ద వాహనాలు తనిఖీ నిర్వహించారు పోలీసులు. భద్రాచలం నుంచి మణుగూరు క్రాస్ రోడ్ వైపు వస్తున్న మూడు అనుమానాస్పదంగా ఉన్న కార్లను తనిఖీ చేశారు. అందులో నిషేధిత గంజాయి పట్టుకున్నట్లు పోలీసులు తెలిపారు. సుమారు రెండు వందల నలభై ఏడు కేజీల గంజాయిని పట్టుకున్నట్లు పోలీసులు తెలిపారు.
బూర్గంపాడు జనగాం జిల్లా కొడగల్ల మండలం రేగుల గ్రామం, అలాగే రావులపల్లి ప్రతాప్ గాంధీనగర్ సారపాక, ములగాడ అన్వేష్ తాళ్ళగొమ్మూరు సాల Sarapaka, Bavikadi Srinivas road number twelve Banjara Hills అని వాళ్ళ వివరాలు చెప్పడం జరిగింది. మా విచారణలో తేలింది ఏంటంటే సారపాకకు చెందినటువంటి శివశంకర్ రెడ్డి ఒక ప్రధాన వ్యక్తి, అంటే ఈ గాంజా సరఫరా ఉన్నటువంటి ప్రధాన ముద్దాయి. సో సీలేరు అంటే ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో ఉన్నటువంటి సీలేరులో కిల్లే మోహన్ రావు, మోహన్ అండ్ రామారావు అనే ముగ్గురు వ్యక్తులు వీళ్ళు గత కొద్ది కాలం నుంచి అక్కడి నుంచి గాంజా ఇట్లా సరఫరా చేస్తూ హైదరాబాదు, మహారాష్ట్ర తదితర రాష్ట్రాల్లో అమ్మి లాభాలు గడిస్తున్నారని చెప్తా ఉన్నారు. వీళ్ళతో పాటు ఇక్కడ మా దగ్గర పట్టుకున్నటువంటి దేవేందర్ అనే వ్యక్తి కూడా, ఆరుగురులో దేవేందర్ అనే వ్యక్తి ఉన్నాడు. ఆ దేవేందర్ దగ్గర ఉన్న వెహికల్ అతనిది జనగాం దగ్గరనే ఉన్నటువంటి లతీఫ్ అనే అతనిది, అతని ఇన్వాల్వ్మెంట్ కూడా ఉన్నది. అలాగే వీళ్ళు ఇక్కడి నుంచి తీసుకెళ్ళి మహేందర్ సింగ్ అని చెప్పేసి ఒకతను, నెక్స్ట్ ఇంకా మహేందర్ సింగ్ తీసేసి అతను మహారాష్ట్ర హైదరాబాద్లో అమ్ముకుంటూ లాభాలు గడిస్తూ తర్వాత వీళ్ళకు డబ్బులు ఇవ్వటం జరుగుతుందని తెలిసింది. ఈ శివశంకర్ దాదాపు ఇదివరకు పది కేసులలో నిందితుడుగా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కిషన్ దాస్, ఎవరైతే కిషన్ కుమార్ దాస్ ఉన్నాడో మంగళాట్, అతని పైన కూడా కేసెస్ ఉన్నాయి. అలాగే అంబేద్కర్ కోనసీమ చెందినటువంటి హర్షిత్ అనే అతని మీద కూడా కేసులు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఒక గ్యాంగ్గా ఏర్పడి ఏఓబి నుంచి పెద్ద మొత్తంలో గాంజాయిని తీసుకొచ్చి మన రాష్ట్రము పక్క రాష్ట్రాలలో అమ్మి డబ్బులు సంపాదించాలనే దురుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో మొత్తం వీళ్ళు పన్నెండు మంది ఉన్నారు. పన్నెండు మందిలో ఆరుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళను కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. వీరు కాక ఇంకా ఈ దీనిలో ఈ సప్లైలో పార్టిసిపేట్ అయినటువంటి ఇంకా ఆరుగురు పరారీలో ఉన్నారు. వారిని కూడా తొందరలోనే అరెస్ట్ చేస్తాము. రూక్యా దేవేందర్ తంది జనగాం జిల్లా కొడగండ్ల మండలం రేగుల గ్రామం, అలాగే రావులపల్లి ప్రతాప్ గాంధీనగర్ సారపాక, ములగాడ అన్వేష్ తాళ్ళగొమ్మూరు.
ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ వైసీపీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణను ఎంపిక చేశారు. జిల్లా పార్టీ నాయకుల సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు పార్టీ వర్గాలు వెల్లడించాయి. విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేసిన నేపథ్యంలో మాజీ సీఎం జగన్ క్యాంపు కార్యాలయంలో సమావేశమయ్యారు. ఎమ్మెల్సీ ఎన్నిక అంశంపై చర్చించారు. చిత్తూరు జిల్లా కలెక్టరేట్ ముందు కేంద్ర మాజీ మంత్రి చింతా మోహన్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టారు. ఎస్సీ వర్గీకరణ సుప్రీం తీర్పుకు వ్యతిరేకంగా నిరసన చేశారు. ఈ సందర్భంగా కేంద్ర మాజీ మంత్రి చింతా మోహన్ భావోద్వేగానికి గురయ్యారు. సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన తీర్పుపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
దీనికి కారణం నా మిత్రుడు కుమారుడు జగన్మోహన్ రెడ్డి. వైసీపీ ప్రభుత్వంలో దళితులకు అన్యాయం జరిగింది, దళితులకు మోసం జరిగింది, భారతదేశ అఖండతను దెబ్బతీసే విధంగా ఉంది. నిన్న సుప్రీంకోర్టు జడ్జిమెంటు ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఇచ్చినటువంటి జడ్జిమెంటు భారతదేశ అఖండత, భారతదేశ సమగ్రత, భారతదేశ సమైక్యతను దెబ్బతీసే విధంగా అనాలోచితమైనటువంటి నిర్ణయాన్ని నిన్న ప్రకటించారు. మరి జడ్జిమెంటు దీని ప్రభావం రాబోయే పది సంవత్సరాల్లో భారతదేశాన్ని బలహీనపరిచే విధంగా ఉంటుంది. అనాలోచితమైనటువంటి భారత సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ధర్మాసనం ఇచ్చినటువంటి జడ్జిమెంట్ భారతదేశ అఖండతను, సమైక్యతను, సమగ్రతను దెబ్బతీసే విధంగా ఉంది, ఆందోళనకరంగా ఉంది.
ఒకటి, తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వం, తెలంగాణలో ఉన్నటువంటి ఒక కుటుంబం పది సంవత్సరాలు పరిపాలన చేసి వేల కోట్ల రూపాయలు సంపాదించి అధికారం పోగొట్టుకున్నది ఒక కుటుంబం. ఇంకొక కుటుంబం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పది సంవత్సరాలకు కొన్ని నెలలు పరిపాలించి వేల కోట్ల రూపాయలు సంపాదించి తెలుగు వాళ్ళ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా, తెలుగు ప్రజలను అడుక్కునే విధంగా ఈరోజు ఢిల్లీ వీధుల్లో మాకు అప్పిండి అప్పిండి సహాయం చేయండి అన్న విధంగా ఈ రెండు కుటుంబాలు తెలుగు ప్రజల మనోభావాలు దెబ్బతీశాయని తెలియజేస్తూ సుప్రీంకోర్టు జడ్జిమెంటు చాలా అనాలోచితం, అఖండత దెబ్బతింటుంది, భారతదేశ అఖండత, సమగ్రత, సమ.
ఏలూరు జిల్లా నూజివీడిలో స్థానిక ఎంటీ కాలేజీలోని బీసీ హాస్టల్ను మంత్రి పార్థసారథి ఆకస్మికంగా తనిఖీ చేశారు. మౌలిక సదుపాయాలపై విద్యార్థుల నుంచి ఆయన సమస్యలు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు మంచినీళ్ల సౌకర్యం కోసం ఆర్వో ప్లాంట్లను ఏర్పాటుకు కృషి చేస్తామని మంత్రి పార్థసారథి తెలిపారు. విద్యార్థులకు అందించే భోజనాన్ని రుచి చూసి నాణ్య నాణ్యత ప్రమాణాలు పాటించాలని మంత్రి సారథి తెలిపారు.
అవునా? ఏ గణేష్, ఇగో ఫ్యాన్ కొనుక్కొచ్చి ఈ అబ్బాయి కావాలి. ఇప్పుడు కొనుక్కొచ్చి ఓకే.
బెడ్రూమ్ సార్, అన్ని క్లోజర్ ఉంటుంది సార్, టూ టైమ్స్ బెడ్రూమ్ ఉంటుంది సార్.
దోమలు ఉన్నాయా ఇక్కడ? బాగా ఉన్నాయా కొద్దిగా?
ఏంటంటే సార్, చిన్న రిక్వెస్ట్ సార్, అది చుట్టూ కొంచెం ఫ్లోరింగ్ ఉంటే.
నాకు అనిపించింది అంటే అన్నంలో కలిస్తే బాగా బాగా బాగుంది. కూర తిన్నాను, బాగుంది, కొంచెం కారం.
ఈ హాస్టల్స్ ఏం లేవు సార్. సోషల్ వెల్ఫేర్ గవర్నమెంట్ హాస్టల్స్కి కొంచెం బెడ్డింగ్ బెడ్స్ అన్ని
అంటే ఎక్కడ ఉండవా?
ఎక్కడ
అంతా ఇంతేనా?
ఎస్సీ వర్గీకరణకు సుప్రీం ఇచ్చిన తీర్పుపై కేఏ పాల్ స్పందించారు. తెలంగాణలో రాజకీయ లబ్ధి కోసమే ఈ నిర్ణయం మోడీ తీసుకున్నారని ఆయన అన్నారు. ఉద్యోగాల్లో రిజర్వేషన్లు తక్కువగా ఉన్నాయి, అలాంటప్పుడు దీంతో అవసరం పెద్దగా లేదని విమర్శించారు.
సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మీరు చూశారు, అనేక మంది దాని గురించి మాట్లాడుతున్నారు. ఎస్సీ వర్గీకరణ గురించి డివైడ్ అండ్ కాంకర్ రూల్ని చివరగా నరేంద్ర మోదీ గారు మందకృష్ణ మాదిగని కలిసిన తర్వాత ఏమైనా ఇన్ఫ్లుయెన్స్తో ఇది వచ్చిందా?
లేదా ఏడుగురు జడ్జిల్లో ఆరుగురు రూలింగ్ చేసి ఒకరెందుకు ఇంకొక విధంగా ఇంటర్ప్రిట్ చేశారు? అసలు ఎస్సీ వర్గీకరణ గురించి ఎంతమందికి తెలుసు? మాలా మాదిగలు పెయిన్ నాకు తెలుసు, ఎందుకంటే నేను దళితుల అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను కాబట్టి. వీళ్ళు డివైడ్ చేయడమే వాళ్ళ ఉద్దేశం. చంద్రబాబు నాయుడు గారు తొంభై నాలుగులో సంవత్సరం ముఖ్యమంత్రి కాకముందు మాల మాదిగలు ఓట్లు ఎక్కువ కాంగ్రెస్ పడుతున్నాయని మాదిగల్ని డివైడ్ చేస్తే మనకు ఓట్లు పడతాయని అక్కడ ఆయన తెలంగాణలో నరేంద్ర మోదీ గారు ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలుసు. అసలు జాబ్స్ ఇచ్చినయే తక్కువ, ఎక్కడున్నాయి? వెయ్యి మంది అప్లై చేస్తే ఒక్క జాబ్ ఉంది, తొమ్మిది వందల తొంభై మంది నిరుద్యోగులు ఉన్నారు. అలాంటిది ఈక్వల్గా జాబ్స్ ఉంటేనే కదా ఇవ్వడానికి. ఇది అంతా పొలిటికల్ గేమ్ అని గమనించిన రోజునే తెలుగు రాష్ట్రాలు అరవై శాతం ఉన్న బీసీ ముఖ్యమంత్రి అవుతారు, పదహారు శాతం ఉన్న దళితులు, మైనారిటీస్, క్రిస్టియన్, ముస్లిం అందరూ కలిస్తేనే ఈ అవినీతి పాలన, కుల పాలన, కుటుంబ పాలన ఇట్లా మాట్లాడుతుంటే కొన్ని ఛానళ్ళు వేస్తున్నారు, కొందరు ఇట్లేదు. వేసిన వారందరినీ దేవుడు దీవించి కాక మీరు మాత్రం ప్రతి ఒక్కరూ మనోనేత్రాలు తెరిచి అప్పులు చేసి దోచుకున్న ఈ రాజకీయ నాయకులకి మరల మద్దతు ఇస్తారా? మార్పు రావాలి, అంబేద్కర్ ఆశయాలు నెరవేరాలి, మాలామాదిగా విడిపోకూడదు, ఐకమత్యమే మహాబలం అని కలిసి పనిచేద్దామా? నిర్ణయం తీసుకోండి ఈ వీడియో.
ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై హర్షం వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో మోదీ, మందకృష్ణ మాదిగ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమాన్ని బీజేపీ ఎస్సీ మోర్చా నాయకులు నిర్వహించారు. ఈ సందర్భంగా మిఠాయిలు పంపిణీ చేసి టపాసులు కాల్చి సంబరాలు చేసుకున్నారు. మాదిగల అభ్యున్నతికి కృషి చేసిన పార్టీ బీజేపీ అని వారు కొనియాడారు. ముప్పై ఏళ్ల పోరాటాన్ని విజయవంతం చేసిన మోదీ ప్రభుత్వానికి వారు కృతజ్ఞతలు తెలిపారు. ఇటీవల తెలంగాణలో విడుదలైన జాబ్ క్యాలెండర్లో ఈ రిజర్వేషన్లను అమలు చేయాలని తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఈ ఉద్యమంలో అసూలు అసూలు బాసిన కొంతమంది పోరాట యోధులకు మరి మేము ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఈ ఈ క్రమంలో ఎస్సీ వర్గీకరణ ద్వారా మాదిగలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మన నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మరి వారు సహకరించి వాళ్ళు చొరవ చూపించి ఈరోజు ఈ సమస్యను, జటిలమైన సమస్యను సైతం మరి సాల్వ్ చేసే విధంగా నరేంద్ర మోడీ గారు కృషి చేసినందుకు మరి ఈరోజు హుస్నాబాద్ పట్టణ శాఖ తరఫున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. దీని వెనుక కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, ఈటల రాజేందర్ గారు వాళ్ళ కృషి కూడా ఉన్నదని చెప్పేసి స్వయాన మందకృష్ణ మాదిగ గారే మరి ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. ఈ రకంగా వెనుకబడిన కులాలను మరి అభి అభ్యున్నతి కోసం అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతోనే భారతీయ జనతా పార్టీ ఎల్లప్పుడూ ఉంటదని, వాళ్ళకు అండగా ఉంటదని చెప్పేసి ఈరోజు చెప్పకనే చెప్పడం అనేది ఈ ఎస్సీ వర్గీకరణ అమలుకు.
సిద్దిపేట జిల్లాలో గౌరవెల్లి ప్రాజెక్టు పెండింగ్ పనులకు రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు మంజూరు చేసింది. దీనిపై కాంగ్రెస్ పార్టీ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తూ హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో టపాసులు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. cm revanth reddy, మంత్రి పొన్నం ప్రభాకర్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ప్రాజెక్టు నిర్వాసితులకు నష్టపరిహారంతో పాటు ఒక లక్ష ఇరవై వేల ఎకరాలకు సాగునీరు అందించేందుకు పంట కాలువల నిర్మాణం జరుగుతుందని వారు తెలిపారు. హుస్నాబాద్లోని ఎల్లమ్మ చెరువుకు గౌరవెల్లి ప్రాజెక్టు నుంచి ప్రత్యేక తూము ద్వారా సంవత్సరం పాటు నీళ్లు నింపుకోవచ్చని తెలిపారు.
గౌరవెల్లి గండిపల్లి ప్రాజెక్టు కోసం ఒక నిండు కుండ తీసుకొచ్చి ఆడ పెట్టిపోయిండ్రు. దాన్ని ముంచుకొని నీళ్లు తీసుకుందామంటే ఒక చెంబు లేదు, ఒక గ్లాస్ లేదు అన్నట్టు ఒక పదేళ్లు ప్రభుత్వము కుర్చేసి కట్టుకుంటా అని కేసీఆర్ అన్నాడు. ఆ కుర్చీ వేయింది, కేసీఆర్ వేయింది, కారు వేయింది. ఇవాళ అదే ప్రభుత్వం ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చి ఫౌండేషన్ వేసిపోయిండు. ఈ రోజు మా పొన్నమన్న వచ్చి మళ్ళీ గౌరవెల్లి గండిపల్లి ప్రాజెక్టు చేస్తుండు. దానికి పూర్తి చేయడానికి సహకరించిన మన సోనియా గాంధీ గారికి, ఖర్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, revanth reddy గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మా పొన్నమన్న గారికి మరొక వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఇంత సంబరం, అసలు పండగ అంటే ఆ వాతావరణం లేక స్వీట్ పంపిణీలు కానీ పాలాభిషేకాలే కానీ పొన్నమన్నకు మరి ఆ ఏడు నెలలను ఇంత హుస్నాబాద్ నియోజకవర్గాన్ని ఇంత అభివృద్ధి దిశలోకి అడుగడుగున హుస్నాబాద్ అనే పేరు మన రాష్ట్ర కేబినెట్ లో నిరూపించుకోవడానికి క్షణ క్షణం హుస్నాబాద్ అని గుర్తు చేస్తుండు ప్రభాకర్ అన్నను. మరింత మేము ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నది, నాలుగు సంవత్సరాల్లో ఇంకా హుస్నాబాద్ ని ఎంతో అభివృద్ధి చేస్తాడు ప్రభాకర్ అన్న.
ప్రాజెక్టులు పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. నాలుగు వందల ముప్పై ఒక కోట్ల యాభై లక్షల రూపాయలు మంజూరు చేశారు. ఇంకా ఇవాళ రాత్రికి ఇంకా పది పది కోట్లు ఎక్కువనే వస్తాయని చెప్తా ఉన్నారు. మనకున్న సమాచారం ప్రకారం ఆ డబ్బులను ఇక్కడ ఉండేటువంటి నిర్వాసితులకు, ఎవరైతే భూమి కోల్పోతున్నారో వాళ్లకు, తర్వాత ఇంకా ప్రాజెక్టుకు సంబంధించిన పనులకు, పంట కాలువల కోసం పద్దెనిమిది వందల ఎకరాల పంట కాలువల కోసం ఈ డబ్బులు ఉపయోగపడతాయి. ఇప్పుడు ఆరు వందల అరవై ఐదు ఎకరాలకు పంట కాలువలు తీస్తున్నారు. గౌరవెల్లి ప్రాజెక్టు నుంచి ప్రత్యేకంగా హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువుకు దీంట్లో తూము పెడతారు. ఆ తూము ద్వారా ఇక్కడికి వెళ్ళి రేణుకుంట డాగపల్లి దాకా నదికి ఎల్లమ్మ వాకు, మోయతుమ్మల వాకు అటుపక్కన ఇటుపక్కన ఉండేటువంటి చాలా గ్రామాలు, వ్యవసాయ భూములు, తర్వాత గుడ్డు మేకలు ఆ వాగులో నీళ్ళు తాగేటట్టు, తర్వాత వ్యవసాయ బావులలో నీళ్లు ఊరేటట్టు, గ్రామాలకు కూడా మంచినీళ్ళ సౌకర్యం అయ్యేటట్టు, ఇవన్నీ దీంట్లో మల్టీపర్పస్ వర్క్స్ ఉన్నాయి. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
హుస్నాబాద్ ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ గారు ఒక కళ నెరవేరింది అని అంటున్నాను. ఈ ప్రాంత ప్రజల కోసం అనునిత్యం పోరాటం చేసిన నాయకుడు పొన్నం ప్రభాకర్ గారు. ఆనాడు రైతులను కొడితే వారి కోసం స్పందించింది పొన్నం ప్రభాకర్ గారు. ఆనాడు గౌరవెల్లి ప్రాజెక్టు కోసం ఎందుకు పూర్తయితలేదు, అదే ఆనాడు నేను హరీష్ రావు దగ్గరికి వస్తా పదా అని చెప్పేసి సిద్దిపేటకు వెళ్ళిన నాయకుడు పొన్నం ప్రభాకర్ గారు. ఇవాళ ఇక్కడి ప్రాంత ప్రజలు అదృష్టవంతులు. ఎందుకనంటే ఇలా పొన్నం ప్రభాకర్ లాంటి లీడర్ మన హుస్నాబాద్కి వచ్చింది కనుక ఇవాళ మన హుస్నాబాద్ సస్యశ్యామలమవుతుంది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ నుంచి మా ఎమ్మెల్యేగా ప్రభాకర్ అన్న పోటీ చేస్తుంటే ఈయన ఎందుకు వస్తున్నాడు, ఈయన ఏం చేస్తాడు అని అన్నారు. అన్నోళ్ళకి ఇది ఇవాళ నిదర్శనం. మా ప్రభాకర్ అన్న ఏంటి, ప్రభాకర్ అన్న ఇవాళ నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఇలా గౌరవెల్లి ప్రాజెక్టు తీసుకురావడం జరిగింది. అదొక్కటే కాదు, పద్దెనిమిది కోట్ల రూపాయలతో గౌరవ మన హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువును మంచి పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దడానికి అలాంటి పనులు తీసుకొచ్చిన నాయకుడు మన పొన్నం ప్రభాకర్ గారు. మా సముద్రం గండి అయితేనేమి, ఇవాళ మా సముద్రం గండిని కూడా ఇవాళ ఒక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని ఆలోచన ఉన్న వ్యక్తి మన పొన్నం ప్రభాకర్. అంటే ఇవాళ ఇక్కడ ప్రాంత ప్రజలు ఆలోచన చేయాలి, ప్రభాకర్ అన్నను గెలిపిస్తే ఈ ప్రాంతానికి ఎంత మేలు చేస్తున్నాడో, ఈ ప్రాంతం మీద ఎంత ప్రేమ ఉందో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. అదొక్కటే కాదు, ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు revanth reddy యొక్క బొమ్మను కాల్చడం జరిగింది. అరే దద్దమ్మలు, మీకేమైనా తెలివి ఉందా? ఆనాడు డీకేఆర్ కాంగ్రెస్ లో ఉన్ననాడు సిగ్గుందా అన్నాడు మహిళను. అలాంటిది ఇవాళ మా revanth reddy ఏమన్నాడు, ఒక్కటే సబితక్క నీ గుండె మీద చేసుకొని చెప్పు, నేను కొడంగల్లో ఓడిపోతే మల్కాజ్గిరికి వచ్చి నేను పోటీ చేస్తుంటే అక్క నేను వచ్చేసి.
కాకినాడ జిల్లా గోకవరం గ్రామంలో సుబ్బారెడ్డి సాగర్ నీటిని ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ విడుదల చేశారు. ఈ సందర్భంగా పదివేల ఎకరాలకు నీరు అందుతుందని ఆమె తెలిపారు. నియోజకవర్గంలో చివరి ఎకరా వరకు సాగునీరు అందిస్తామని ఆమె అన్నారు.
ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే ముందు నేను ఇక్కడ ప్రాజెక్టుల మీద దృష్టి పెట్టి ప్రతి రైతుకి ప్రతి ఎకరానికి నీరు అందాలనే ఒకే ఒక లక్ష్యంతో నేను పైన కూడా ఇప్పుడు వీళ్ళందరితో అధికారులతో మాట్లాడి ఏం చేయాలి, ఎలా చేయాలని రిప్రజెంటేషన్ తీసుకుని అక్కడ మేము పెట్టడం జరుగుతుంది. ఈ లక్ష్యంతో మేము ఈరోజు ఇక్కడ నీటిని విడుదల చేయడం జరిగింది. తొమ్మిది వందల ఎకరాలకు ఒకటి, అక్కడ తొమ్మిది వేలు అని చెప్పి మూడు వేలు. ఖచ్చితంగా రాబోయే కాలంలో ప్రతి రైతుకి ఇబ్బంది లేకుండా ప్రతి ఎకరానికి నీరు అందేలా కృషి చేస్తానని ఈ సభాముఖంగా మీ అందరికీ హామీ ఇస్తూ, ప్రత్తిపాడు నియోజకవర్గంలో సాగునీరుకి త్రాగునీరుకి ఇబ్బంది లేకుండా ఏం చేయాలి, ఏ ప్రాజెక్టులని రిపేర్ చేయాలి, నిర్మాణాలు, పూడికతీతలు, దాని అభివృద్ధి అన్నిటి మీద దృష్టి పెట్టాను. మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నాను, రాబోయే కాలంలో ఏ రైతుకి ఏ ఎకరానికి నీరు అంద.
అసెంబ్లీలో cm revanth reddy జాబ్ క్యాలెండర్ను ప్రకటించడంపై ఓయూ విద్యార్థి జేఏసీ హర్షం వ్యక్తం చేసింది. యూనివర్సిటీలోనూ సరస్వతి దేవాలయంలోనూ విద్యార్థి జేఏసీ నాయకుడు ఓరుగంటి కృష్ణ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వకుండా మోసం చేసిందని వారు మండిపడ్డారు. కాంగ్రెస్ ఇచ్చిన జాబ్ క్యాలెండర్ హామీని నెరవేరుస్తుందని వారు తెలిపారు. కోనసీమ కొబ్బరి ఉత్పత్తికి ప్రధాన కేంద్రమని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. నాణ్యమైన కొబ్బరిని ఉత్పత్తి చేయడంలో ఈ ప్రాంతం వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉంటాయన్నారు. ఈ ప్రాంత కొబ్బరికి దేశంలోనే అధిక డిమాండ్ ఉంటుందని తెలిపారు. కొత్తపేట మార్కెట్ యార్డ్లో కొబ్బరి కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. కొబ్బరి రైతులకు లాభాలు సమకూర్చాలనే ఉద్దేశంతో ఎన్డీఏ ప్రభుత్వం కొబ్బరి కొనుగోలు కేంద్రాలను నెలకొల్పిందని తెలిపారు.
ఇది అని ఒకసారి
మనకేదో ధర పెరిగితే రైతుకి ఒక్కరికి గారు సుధాకర్ గారు కొబ్బరి ధర మార్కెట్ నిలబడుతుంది. ఇదేంటంటే స్టెబిలైజ్ చేయడం.
ఐదు వందల ఎకరాల వరకు
ఐదు వేల ఐదు వందల ఎకరాల వరకు మన కొత్తపేట మండల పరిధిలో కంప్లీట్ అంతా ప్లాంటేషన్ అయిపోయినట్టే కదా మనకి. ఇంకా మొన్న ఏమైనా వర్షాలు తప్ప వర్షాలు తప్పితే ఏమన్నా డ్యామేజ్ అయినా ఉన్నాయంటారా?
మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అయిపోయింది సార్. అంటే.
ఇది అని ఒకసారి
మనకేదో ధర పెరిగితే రైతుకి ఒక్కరికి గారు.
డీటెయిల్స్ చెప్పండి.
ఇవి bulletin updates. Keep watching four sides T V.